బిగ్ బాస్ ఈయనే అని చెప్పి, లేకపోతే మిసెస్ భారతీ రెడ్డి అని చెప్పి ప్రతి ఒక్క చోట పేపర్లు విచ్చలవిడిగా ప్రింట్లు కొడుతున్నాయి. ఇదే నిజమైతే కనుక, ఈయన పైన వచ్చిన ఆరోపణలే నిజమైతే కనుక ఇతన్ని తీసుకెళ్తే కస్టడీలో పరిస్థితి డిఫరెంట్గా ఉంటుంది. సో ఇప్పుడు కావాల్సింది ఏంటి జగన్మోహన్ రెడ్డికి? కార్యకర్తల బలం ఒక్కటే కాదు, మానసికంగా ఒక రకంగా ఓత్ టేకింగ్ సెరమనీ చేయాలి. నా దృష్టిలో ఆయన ఎలా చేస్తుంటాడంటే బయటకు అలా కనిపించలేదు కానీ మెంటల్గా లోపల సమాధిని 10 సార్లు నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను అని గుద్ది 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 ఉంటాడు ఆయన. కచ్చి కొద్ది మనిషి కదా. అప్పుడు నాకు గుర్తొచ్చిన సీన్ ఏంటో తెలుసా? మొన్నే చెన్నై వచ్చాడు కదా, వాసనలు ఏమన్నా గట్టిగా పట్టించుకుని వచ్చి ఇలా చేస్తుంటాడేమో నాకు అనిపించింది. This just for humour గానే కాదు, గట్టిగా సంకల్పం తీసుకుంటాడన్న బలంతో నేను జగన్కి బ్యాకప్ ఇస్తాను ఈ వీడియోతో. ఒకసారి చూడండి. ఇప్పుడు మా ఆడియన్స్కి క్విజ్ ఒకటి చిన్నది నడుస్తుంది అనమాట. శశికళకి జగన్మోహన్ రెడ్డికి కామన్ ఏంటి? గుద్దుడు అని చెప్పకండి, ఆయన మెంటల్గా గుద్దుంటారు, ఈవిడ రియల్గా గుద్దుంటుంది, ఇంటెన్షన్ బలంగా వేరుగా ఉంటుంది.